Audio Jungle.
BRN TV Telugu news ఛానల్కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో జగ్గంపేట ఆర్యవైశ్య సేవా సంఘం ఆధ్వర్యంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర ఆర్యవైశ్య welfare and development corporation director కొత్త వెంకటేశ్వరరావు హాజరై జాతీయ జెండా ఆవిష్కరించారు. అనంతరం చిన్నారులు దేశభక్తి గీతాలు ఆలపించి జెండా వందనం చేశారు. చిన్నారులకు బిస్కెట్లు, చాక్లెట్లు పంపిణీ చేసిన కొండబాబు ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కళ్యాణ మండపం దగ్గర డెబ్బై తొమ్మిదవ స్వతంత్రం సందర్భంగా ఎందరో మహానుభావులు త్యాగఫలమే ఈరోజు వాళ్ళందరినీ కూడా మనం గుర్తు పెట్టవలసిన విషయం ఈరోజు ఉన్నది. ఆ రోజు మరి బ్రిటిష్ పంతొమ్మిది నలభైలో బ్రిటిష్ పాలన నుంచి బయట తీసుకొచ్చిన జాతిపిత మహాత్మా గాంధీ, పొట్టి శ్రీరాములు గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అనేక మంది దేశ నాయకులు, దేశం కోసం పోరాడిన వ్యక్తులు ఉన్నారు. వారందరూ కూడా మనం అందరూ కూడా ఈరోజు ప్రతి ఒక్కరిని రాజకీయ నాయకులు అక్కడ మన స్వాతంత్రం కోసం పోరాడిన మహానుభావులు అందరినీ కూడా గుర్తు చేయవలసిన విషయం ఈ రోజు. కాబట్టి మనం ఈ- ఈ స్వేచ్ఛ స్వతంత్రం మనం ఉన్నామంటే వాళ్ళకి మనం అందరూ కూడా శాల్యూట్ చేయాలి. మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఆర్యవైశ్య సభ్యులకి, వాసవి క్లబ్ సభ్యులకి, వాసవి క్లబ్ బీటెక్, వనితా క్లబ్, ఆర్యవైశ్య మహిళా సోదరుల మంది అందరికీ కూడా మనస్ఫూర్తిగా పేరు పేరున మీ అందరికీ కూడా మరి అందరికీ డెబ్బై తొమ్మిదవ ఇండిపెండెన్స్ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకున్నాం. Thank you sir, thank you very much.